మనం అన్నం తిన్న తర్వాత లేదా టిఫిన్ తిన్న తర్వాత ఆ ప్లేటు ఎక్కువసేపు కడగకుండా ఉండకూడదు. ప్లేట్లు ఎక్కువసేపు కడగకుండా ఉంచితే కూడా లక్ష్మీదేవి కరుణ తగ్గిపోతూ ఉంటుంది. శుచి శుభ్రత ఎక్కడ ఉంటాయో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే శుక్రవారం పూట నలుపు వస్త్రాలు ధరించరాదు. లక్ష్మీదేవికి తెలుపు అంటే చాలా ఇష్టం. క్షీరసాగర మథనంలో పాలసముద్రం నుంచి వచ్చింది. శుక్రవారం పూట ఎవరైతే తెలుపు వస్త్రాలు ధరిస్తారో వాళ్ళని లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. ఎవరైనా తెలియక శుక్రవారం నలుపు రంగు వస్త్రాలు వేసుకున్నారనుకోండి, వాళ్ళకి లక్ష్మీదేవి కరుణ తగ్గిపోతుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉత్తర దిక్కులో నలుపు రంగు వస్తువులు ఉండకూడదు. ఉత్తరం అంటే అది కుబేరుడికి సంబంధించినటువంటి దిక్కు, ధనానికి సంబంధించిన దిక్కు. ధనానికి సంబంధించిన ఉత్తర దిక్కులో